ఏండోయ్, నేనండి మీ గోదావరి గిట్టేనే. విషయం తెలుసా? మన తెనాలిలో ప్రజా ఫార్మసీ మందుల షాపును గౌరవనీయులు మంత్రివర్యులు నాదెండ్ల మనోహర్ గారు ఓపెన్ చేయడం జరిగిందండి. హాయ్, మెడికల్ ఐటమ్స్, పిల్లల డైపర్స్, పెద్దవాళ్ళ డైపర్స్, రకాల జనరిక్ మందులు, ఫార్మా మందులు అతి తక్కువ ధరలకే లభిస్తున్నాయండి. తెనాలి ప్రాంతంలో గతంలో ఎన్నడూ లేని విధంగా స్పెషల్ డిస్కౌంట్లతో మందులు అమ్ముతున్నారండి.
Summer special offer. Smart Learn Computer Institute వారు సమ్మర్ స్పెషల్ ఆఫర్ కింద ఎంఎస్ ఆఫీస్ మరియు సి లాంగ్వేజ్ కేవలం పద్నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకి మాత్రమే అందిస్తున్నారు. విద్యార్థులకు, గృహిణులకు, వ్యాపారస్తులకు, ఉద్యోగస్తులకు అందరికీ ఉపయోగపడే విధంగా సులభంగా అతి తక్కువ ఫీజుతో ఎంఎస్ ఆఫీస్ మరియు సి లాంగ్వేజ్ నేర్పిస్తున్నారు. ఇవే కాకుండా బేసిక్ నుండి అడ్వాన్స్ లెవెల్ వరకు పైథాన్ మరియు Java full stack, data science, artificial intelligence, A I మొదలగు కోర్సులు నేర్పబడును. అలాగే ఐదవ తరగతి లోపు పిల్లలకు కేవలం తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే ఎంఎస్ ఆఫీస్ నేర్పబడును. వివరాలకు సంప్రదించండి Prasad Lab building, fourth floor, near town church, Bose road, Tenali.
Star Srinidhi limited లో సభ్యత్వం పొందండి. మీకు చేసుకునే పొదుపుపై అత్యధిక వడ్డీ పొందండి. మీ గోల్డ్ పై అత్యధిక విలువ లోన్ గా పొందండి. ఖాళీ భూమి మరియు ఇళ్ల తనఖాపై రుణాన్ని పొందండి.
ఇంత దౌర్జన్యంగా ఎన్నడూ సర్వసభ్య సమావేశం జరగలేదు. ఈరోజు జరిగిన ఎన్నిక చెల్లదని విమర్శించారు తెనాలిలోని శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవస్థానం సత్రం కమిటీ పాత సభ్యులు. ఇప్పటి వరకు ఉన్న అధ్యక్షుల వారు అనారోగ్య కారణాల దృష్ట్యా విదేశాలకు వెళ్లారని, ఆయన వచ్చాక ఆర్యవైశ్య పెద్దల సమక్షంలో ఎన్నిక జరిపి అప్పుడు ఎవరు అధ్యక్షులుగా ఎన్నికైనా మాకు అభ్యంతరం లేదని ప్రకటించారు. మంగళవారం రాత్రి కన్యకా పరమేశ్వరి ఆలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో పాత కమిటీ సభ్యులు ఇలా తమ అభిప్రాయాన్ని వెల్లడించారు. గత ఇరవై సంవత్సరాల్లో ఎన్నడూ లేని విధంగా వరండాలో సర్వసభ్య సమావేశం ఏర్పాటు చేయడం దారుణం అన్నారు. ఎవరికి వారు తమకు వంద మంది సభ్యుల బలం ఉందంటూ వచ్చి ఎన్నికలు జరిపి వారే అధ్యక్షులుగా ప్రకటించుకుంటే ఇక దేవస్థానం విలువ ఏముందని ప్రశ్నించారు. సభ్యులు కాని వారు నూటికి డెబ్బై మంది వచ్చారని, ఇలాంటి ఎన్నిక చెల్లదని ప్రకటించారు పాత కమిటీ సభ్యులు.
కన్యకా పరమేశ్వరి దేవస్థానంలో కొంతమంది అసాంఘికంగా దేవస్థానానికి ఉండవలసినటువంటి రీతిలో కానిటువంటి విధానంతో వచ్చి దౌర్జన్యంగా వాళ్ళు చేసినటువంటి పరాకాష్ట. ఎవరైనా ఇంతకుముందు ఈ దేవాలయంలో అనేక మారులు ఈ ఇరవై సంవత్సరాల్లో మాకు తెలిసినంత వరకు వరండాలో జరిపేటువంటి సంస్కృతి ఇంత మటుకు లేదు. అంటే ఇక్కడ ఏంటంటే మనం అర్థం చేసుకోవాల్సింది, దేవస్థానం వాళ్ళు జరపలేదు, ఎవరో బయట వ్యక్తులు వచ్చి జరిపారు.
ప్రతి వాళ్ళు కూడా నాకు వంద మంది బలం ఉందని చెప్పి వచ్చేస్తే అక్కడ కమిటీ దాంట్లో ఉన్నటువంటి సభ్యులు ఎవరు, సభ్యులు కాని వారు ఎవరు అనేది ఏమనుందా? మాకు మేము మీ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా వచ్చినటువంటి మాధ్యమాల్లో ఆ ఫోటోల్లో ఉన్నటువంటి ఫోటోల్లో నూటికి డెబ్భై మంది మాకు తెలియని వ్యక్తులు. పార్టీ క్యాడర్ కనపడుతుంది వాయిట్లో, జై రాజా జై జై రాజా అని బయట స్లోగన్స్ వినపడుతున్నాయి. ఇది వాసవి దేవస్థానమా లేకపోతే మీటింగు రాజాగారి కార్యాలయమా? మా ఏం పద్ధతి అది? జై వాసవి అనుకో, తప్పులేదు. జై వాసవి అనేది మన హక్కు, అది అమ్మవారిని పిలుచుకునేటువంటి హక్కు. అది కాకుండా ఈ సంస్కృతి అనేది కొత్తగా తీసుకొచ్చారు. ఇది పద్ధతి కాదు. రేపొద్దున ఇంకొకళ్ళు ఎవరో వచ్చి ఇంకొక నాయకుడి పేరు చెప్పి జై కొడితే అంటే మేము కూడా ఆ రూట్లోకి వెళ్ళి చేస్తే తప్ప లేదా వేరేగా అనేది ప్రజలు గమనించాలి. ప్రతి మరీ ముఖ్యంగా తెలియజేసేది ఏంటంటే మన జనరల్ బాడీ సభ్యులందరికీ కూడా మనవి, నూటికి ట్వంటీ పర్సెంటే వచ్చారు మన సభ్యుల్లో. అంటే మెజారిటీ ఆఫ్ మెంబర్స్ ఇది కరెక్ట్ కాదని చెప్పి గుర్తించినందుకు ధన్యవాదాలు ధన్యవాదాలు అందరికీ కూడా. మీరు చేసినటువంటిది ఓ ఇది రాంగ్ రూట్ కానీ మంచి రూట్ కాదు. పోయినసారి చెప్పినప్పుడు అందరూ కూడా లెటర్లు ఇచ్చారు, ఇదేం గోలా, అమ్మో ఇలాంటి వాటికి మనం ఏడ వెళ్తాంలే అని చెప్పి భయపడి అన్నాం అనుకోవాలా, మన మీద ఉన్నటువంటి గౌరవంతో అయినా సరే రాలేదు రానందుకు మీ అందరికీ కూడా ధన్యవాదాలు. ఈ సందర్భంగా మేము తెలియజేసేది అంటే వాళ్ళు చేసిన పని కరెక్ట్ కాదని చెప్పి ఖండిస్తూ ఉన్నాం.
ఈరోజు వాళ్ళు వచ్చినప్పుడు మీరు పంపించినటువంటి లెటర్స్ తీసుకొని వచ్చారు కదా, ఆ లెటర్ వాళ్ళనే పోలీసులు లోపల పంపించారు.
ఆ పోలీసు వారు పంపించినటువంటి లెటర్లు ఉన్నవాళ్ళు అని చెప్పి అడిగిన అక్కడ పాయింట్, అక్కడ లెటర్లో ఏ రోజు ఏ రోజు అని మీటింగ్ ఉంది సార్. ప్లస్ దీంట్లో కూడా కొంతమంది మాకు వ్యతిరేక వర్గంలో ఉన్నటువంటి వ్యక్తులు కొంతమంది ఉండి ఉండొచ్చు, ఏది లెటర్లు ఉన్నవాళ్ళు వాళ్ళు వస్తే వచ్చి ఉండొచ్చు.
శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవస్థానం సత్రం కమిటీ మరి పదమూడవ తేదీన జనరల్ బాడీ వేయడం జరిగింది. ఆ రోజున మరి రసాభాస చేసి జనరల్ బాడీని నిర్వహించనీయకుండా చేసి మరి అధికార దర్పంతో కానీ అధికార బలంతో కానీ ఈ రకంగా ఈ రోజున ఇలాంటి పని చేయటం సబబు కాదు. మంచిగా తెనాలి పట్టణంలో ఇంతమంది ఆర్యవైశ్యులు ఉన్నారంటున్నారు. పెద్దవాళ్ళందరూ కూర్చొని సమిష్టిగా మంచిగా చేయాలి కానీ ఇట్లా తప్పండి ఇట్లా చేయటం.
తెలియజేస్తాం.
మేము తప్పకుండా జనరల్ బాడీ సమావేశం త్వరలో రేపు డేట్ నిర్ణయించి మేము జనరల్ బాడీ సమావేశం నిర్వహిస్తాం. ఆ సమావేశంలో సభ్యులందరూ ఏ రకంగా ఈ దేవాలయాన్ని ముందుకు తీసుకెళ్దాము అని నిర్ణయిస్తే అలాగే తీసుకెళ్తాం.
మీ
అంతేగాని ఎవరో వచ్చేసి వాళ్ళు వీళ్ళు చేసినట్టుగా రేపు ఇంకొక ఈ మా జనరల్ బాడీ సభ్యుల్లోనే రేపు ఇంకొంతమంది ఈ రకంగా చేసి మా కమిటీ వేసుకుంటున్నాం, మేము మీటింగ్ పెట్టుకుంటున్నాం, మేమే ప్రెసిడెంట్ అంటే అది ఎంతవరకు సబబు?
తాళాలు పట్టేసిన అవసరం.
ఇప్పుడు ఉన్నటువంటి కమిటీ మేము మేము సభ నిర్వహిస్తాము, మీరు రండి అని మేము నోటీసులు పంపిస్తే ఈ రకంగా చేయటం ఇది అధర్మం, వైశ్యులకి కళంకం ఉంది. చాలామంది ఫోన్లు చేసి ఏంటయ్యా మన అమ్మవారి దేవాలయంలో అమ్మవారిని భ్రష్టు పట్టిస్తున్నారు, మీరు అందరూ కలిసి వచ్చి మమ్మల్ని కూడా తిడుతున్నారు. నేను చెప్పేది ఒకటే చెప్తున్నాను అందరికీ, తెనాలిలో ఇంతమంది వైశ్యులు ఉన్నారు, పెద్దలు ఉన్నారు. మమ్ మరి పార్టీలకు అతీతంగా పార్టీలు ఉంటాయి, ఎవరి నచ్చిన పార్టీకి వాళ్ళు ఓటేసుకోవచ్చు, ఎవరి నాయకులు వాళ్ళు మోయొచ్చు, ఎవరి జెండా వాళ్ళు మోయొచ్చు. ఇక్కడ మనం వైశ్యులం, మన వైశ్య కులమాత, మన దేవత, దీన్ని మనం వైశ్యులంగా రక్షించుకోవాలి. కానీ ఎవరి మాటలో అయిని ఎవరి చేతలకో పోయి చేతకాని పనులు చేయొద్దు. ఇంతటి పూర్వం వైభవం, నాలుగు ఎకరాల స్థలం, ఎన్ని కోట్ల రూపాయలు ఎన్ని కోట్ల రూపాయలు డబ్బులు ఉన్నాయి, ఎన్ని కోట్ల రూపాయలు ఆస్తులు ఉన్నాయి, దీన్ని పరిరక్షించండి. వైశ్యులారా మేల్కోండి, మంచి వాళ్ళకి ఇవ్వండి. మేమే శాశ్వతం కాదు, ఎవరం శాశ్వతం కాదు. ఇప్పుడు ఇక్కడ ఉన్నాం, రేపు ఉదయం ఉంటామో, ఇంతమందిని కలుస్తామో లేదో, అటువంటి సమాజంలో మనం విఘ్నత కలిగినటువంటి వైశ్యులందరూ కూడా కేవలం వైశ్యం కులదేవత జనరల్ బాడీ సభ్యులు ఈ వెయ్యి మందే కాదు, తెనాలిలో ముప్పై వేల మంది వైశ్యులు ఉన్నారంటున్నారు. నిజంగా సత్య ప్రమాణకంగా రండి, దీన్ని ఈ దేవాలయాన్ని, ఈ దేవాలయ ఆస్తుల్ని కాపాడండి. ఇప్పటి వరకు మరి నిజంగా రెండు వేల నాలుగులో ఈ దేవాలయం ఎలా ఉంది, ఇవాళ ఎలా ఉంది, ఇన్ని ఆస్తులు ఎలా వచ్చినాయి, ఇంత డబ్బు బ్యాంకులో ఎలా ఉంది, నెలకు ఆదాయం ఎంత వస్తుంది, ఇదంతా ఎలా వచ్చింది? దాతలు ఆయన మీద నమ్మకంతో ఇచ్చారు. ఇప్పుడు తండ్రి లేని బిడ్డలాగా ప్రెసిడెంట్ గారు లేరు, ఆయన ఆరోగ్యంగా బాగా అక్కడ ఉన్నాడు. అయినా కూడా ఆయన ఏంటి, అబ్బాయి గొడవలు వద్దురా, జనరల్ బాడీ జరపండి, వాళ్ళు ఎలక్షన్ వెళ్దామంటే వెళ్ళండి రా, వెళ్దామని చెప్పి డేట్ ప్రకటించండి, దానికి కమిటీ వేయండి అని చెప్పారు. అసలు ఇక్కడ దాకా రానిస్తేకే అంటే వాళ్ళకి భయం, అట్లా మేము మాట్లాడతామని వాళ్ళకి తెలుసు. ఒకవేళ ఎలక్షన్కి వెళ్తే మనం గెలుస్తామో లేదనే భయంతో వాళ్ళు ఏంటి ముందుగానే సభ రసాభాస చేసి జరగకుండా చేసి మమ్మల్ని అందరినీ బయటికి పంపించేసి ఇవాళ వాళ్ళే మీటింగ్ పెట్టుకొని వాళ్ళ వాళ్ళతోటి వాళ్ళు రాసేసుకుంటే అయిపోద్దా అంటే అయిపోద్దా సార్? ఎలా అయిపోద్దండి? తర్వాత ఇవాళ వేసిన కమిటీలో, వాళ్ళు రాసుకున్న కమిటీలో ఎంతమందికి జనరల్ బాడీ సభ్యత్వం ఉంది లేదు చెప్పమనండి. జనరల్ బాడీ సభ్యత్వమే లేనివాడిని నేను ట్రెజరరు, నేను ప్రెసిడెంటు, నేను సెక్రటరీ, నేను మెంబర్ అంటే అది ఎలా సార్? అంటే ఇదేమన్నా ఎమ్మెల్యేగా ఎక్కడైనా తీసేసి వాడిని గెలిపించి తర్వాత ఆరు నెలల్లో ఎలక్షన్ పెట్టుకోవచ్చే అలాంటిదాంటిది?
ఇదేం సంస్కృతి అంటే? ఇక్కడ ఇంతమంది ఉన్నారుగా, వెయ్యి మంది ఉన్నారుగా, నాకు బలం ఉందన్నావుగా, ఆ వెయ్యి మందిలో నీకు పది మంది దొరకలేదా? మెంబర్షిప్ లేనోడి, జనరల్ బాడీ సభ్యత్వం లేనోడినే నువ్వు అసలు నీ ఈసీ కంపెనీలో తీసుకోవడం ఏంటి? విఘ్నత గల వైశ్యులందరూ ముందుకు రండి, పెద్దలందరూ రండి, కూర్చోబెట్టండి, ఏం చేస్తారో చెయ్యండి. అంతేగాని కేవలం మనం వేరే వాళ్ళ మీద ఆధారపడి మన మన విఘ్నతని పోగొట్టుకొని మనం చెయ్యొద్దు. వైశ్యులందరూ ఏకతాటిపై ఉండి ఆ కులదేవ సాక్షిగా మరి రాబోయే మే ఏడవ తేదీ అమ్మవారి పుట్టినరోజు, మన వైశ్యమాత పుట్టినరోజు, ఆ రోజు కన్నా మనందరం ఏకతాటిగా అమ్మవారికి పూజ చేద్దాం, సేవ చేద్దాం. ఆమె ఆమె ఆశీస్సులు మన తెనాలి పట్టణంలో ఉన్నటువంటి ప్రజలందరికీ, ప్రతి ఒక్క వైశ్యుడికి ఆమె ఆశీస్సులు కలగాలని ఇందు మూలంగా తెలియజేస్తాం.
రేపు పొద్దున మీరు మీటింగ్ పెట్టినప్పుడు ఆ మీటింగ్ ఇప్పుడు మీటింగ్ జరిపిన వాళ్ళు రేపు వచ్చి మీ దగ్గరకు వచ్చి మాది ప్రెసిడెంట్ మేము చేసామని చెప్పి వస్తే మీరేం చేస్తారు?
అదే కదా సార్, కాదని చెప్తున్నాము. ఇప్పుడు మీరు అన్నది కరెక్ట్ సార్. ఇప్పుడు ఇవాళ వాళ్ళు అనౌన్స్ చేసేసుకున్నారు సార్, ప్రెస్కి వచ్చేసింది సార్, పబ్లిక్ అందరికీ తెలిసిపోయింది సార్, ఓకే. కానీ మేము ఏమంటున్నామంటే ఉన్న మేము కమిటీ స్టాండ్ బై ఉన్న కమిటీ, మేము జనరల్ బాడీని నిర్వహిస్తే మమ్మల్ని జరపనీయకుండా వాళ్ళు వాళ్ళు జరుపుకొని మేమే అంటే ఇంక మేమేం చేయగలం? అట్లా చేయటం తప్పు కదా అని మేము అనేది అది. ఇప్పుడు మేము మాకు దౌర్జన్యాలు వద్దు, మా జనరల్ బాడీ చక్కగా మేము నిర్వహిస్తాం. నిర్వహించి జనరల్ బాడీ ఏ నిర్ణయం తీసుకుంటే ఆ నిర్ణయాన్ని మేము కట్టుబడతాం. ఎలక్షనే కావాలి, ఓకే. లేదు అందరం కూర్చొని పెద్దలందరూ కూర్చొని అబ్బాయి నువ్వు ఉండరా నువ్వు ఉండరా అని చెప్పి వాళ్ళు అనుకున్నారు, దానికి ఓకే. ఏదైనా మా ప్రెసిడెంట్ గారు ఆరోగ్యం బాగాలేదు, ఆయన వారం రోజుల్లోనో పది రోజుల్లో వస్తారు.
ఆయన రాకుండా ఏ నిర్ణయం జరగదు.
వారు వారు రాకుండా మేమందరూ కూడా మేము మూల విరాట్ లేని ఉత్సవమూర్తులం అయిపోయాం ఇక్కడ. టు బి ఫ్రాంక్, వాళ్ళు ఏమనుకున్నా సరే ఇదేంది వరదరాలు ఇట్లా మాట్లాడుతున్నాను అనుకున్నా సరే సార్, నేను మాత్రం సత్యం చెప్తున్నాను, ఆయన లేరు కాబట్టి ఇది ఇట్లా చేయటం మాత్రం తప్పు సార్, ఖండిస్తున్నాం.
V Cardiac Multi Speciality Hospital, Kothapeta, Tenali.